శ్రీ మహాలక్ష్మి పద్మావతి దేవిగా దివి నుంచి భువికి దిగివచ్చి శ్రీనివాసుడి ఆగమన లక్ష్యాన్ని సంపూర్ణం చేసింది. ఆ ఆపద్బాంధవుడు తిరుమలలో అవతరించి భక్తులకు కొంగు బంగారమైతే ఆమె తిరుచానూరులో ఆవిర్భవించి కరుణాలయగా కటాక్షిస్తుంది. శ్రీ మహావిష్ణువు, శ్రీ మహాలక్ష్మి ప్రతిరూపాలే పద్మావతి శ్రీనివాసులు. వారి అనుబంధాన్ని భక్త కవులు పున్నమకి వెన్నెలకి, సూర్యునికి కిరణాలకి, కడలికి అలలకి, పూలకి పరిమళానికి మధ్య ఉన్న బంధంతో పోల్చారు. శ్రీకృష్ణదేవరాయలు తన ఆముక్తమాల్యద కావ్యంలో మరింత రమ్యంగా LakshmiDevi ధరించిన రత్నహారంలో విష్ణుదేవుడి సౌందర్యం, ఆ స్వామి అలంకరించుకున్న కౌస్తుభంని దర్పణంలో LakshmiDevi సౌందర్యం పరస్పరం ప్రతిబింబిస్తూ ఉంటాయని అభివర్ణించాడు. పోతనామాత్యులు, అన్నమాచార్యులు ఆ పరమ పావనిని పరమాత్మ పట్టపురాణిగా ప్రస్తుతించారు. శ్రీదేవి తోడుగా ఉన్నందునే సప్తగిరీశుడు శ్రీనివాసుడయ్యాడని, శౌర్యలక్ష్మిగా వక్షస్థలంలో కొలువై ఉన్నందునే ఆ లోకేశుడు లోకాల్ని సమర్థంగా సంరక్షిస్తున్నాడని, భాగ్యలక్ష్మిగా ఆ బ్రహ్మాండ నాయకుడిలో సగభాగమైనందున భక్తజనులకు భోగభాగ్యాలను ప్రసాదిస్తున్నాడని అమ్మవారు ఉపాసకుల ప్రగాఢ విశ్వాసం. ఆ దేవదేవి ధ్యానంతో మానసిక ప్రశాంతతతో పాటు ఇంద్రియ నిగ్రహం సుసాధ్యమవుతాయంటారు భక్తులు. అమ్మవారు వెలిసిన దివ్యధామం శాంతి నిలయంగా ప్రసిద్ధం. శాంతితో పాటు తన భక్తుల్లో క్షమాగుణాన్ని వృద్ధి చేసే శక్తిమతి ఆ పద్మావతి. అందుకే ఆ తల్లిని తత్శాంతి సంవర్ధిని అని స్తుతిస్తారు. తిరుచానూరులో కొలువైన అలివేలు మంగమ్మను దర్శనం చేసుకుంటేనే tirupati యాత్ర పూర్తయినట్లుగా భక్తజనులు విశ్వసిస్తారు. అన్నమయ్య మనవడు తాళ్లపాక చిన్నన్న పద్మావతి అమ్మవారి వైభవాన్ని ఓ తాళపత్రంలో సంపూర్ణంగా వివరించారు. పద్మపురాణం ప్రకారం శ్రీనివాసుడు పన్నెండేళ్లు తన హృదయేశ్వరి కోసం ఈ పుణ్యస్థలంలో తపస్సు చేశాడు. ఆ తపోఫలంగా కార్తీక శుక్ల పంచమి శుక్రవారం ఉత్తరాషాఢ నక్షత్రంలో తిరుచానూరు పద్మ సరోవరంలో ఆ జగన్మాత పద్మావతిగా అవతరించింది. తీవ్ర సాధనల ఫలంగా జ్ఞానలక్ష్మి వరిస్తుందని స్వయంగా పరమాత్మే నిరూపించిన ఘట్టమిది. అందుకే సిరుల తల్లి ఆవిర్భవించిన శ్రీకొలను తిరుమల పుష్కరిణి అంతటి పరమ పవిత్రం. తిరుచానూరు తీర్థక్షేత్రంలో ఆ కరుణాంతరంగా చతుర్భుజాలతో పద్మాసన్యై దర్శనమిస్తుంది. అమ్మవారి దేవాలయ విశాల ప్రాంగణం ఒకప్పుడు శ్రీవారి ధాన్యాగారమట. ఆ దివ్యధామాన్ని అలివేలు మంగపట్నం, శ్రీ సుఖపురం అని కూడా పిలుస్తారు. కార్తీక మాసంలోని ఆ దేవదేవికి అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. వేడుకల వేళ విశ్వజనని వాహన వైభవం వీక్షకులకు నయనానందకరం. శేషవాహనంపై అనంతలక్ష్మిగా, హంసవాహినిపై సరస్వతిగా, కల్పవృక్షంపై కమితార్థ ప్రదాయినిగా ఇలా రోజుకొక్క రూపంలో దర్శనమిస్తూ ఆ బ్రహ్మాండ నాయకి భక్తులను ధన్యుల్ని చేస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః. om namo venkatesaya.